Hi guys, welcome back to my channel. Young rebel star Prabhas గారు ప్రజెంట్ ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు? మన youngrebelstarprabhas గారి కొత్త లుక్ సోషల్ మీడియా వేదికగా విపరీతంగా వైరల్ అవుతుంది, విపరీతంగా ట్రెండ్ అవుతుంది. జస్ట్ అలా కనిపించారో లేదో మన youngrebelstarprabhas గారు సోషల్ మీడియా మొత్తం ట్రెండింగ్ గా మారిపోయింది. నిజంగా విత్ ఇన్ సెకండ్ లో మన youngrebelstarprabhas గారి లుక్ అయితే విపరీతంగా వైరల్ అవుతుంది. ఎక్కడ చూసినా సరే ఇప్పుడు ప్రభాస్ గారి లుక్ విపరీతంగా వైరల్ అవుతుంది గైస్. అయితే ఇప్పుడు ఈ లుక్ ఏదైతే ఉందో, వైరల్ అవుతున్న లుక్ ఏదైతే ఉందో అది మన sandeepreddyvanga డైరెక్షన్ లో నటిస్తున్న spirit లుక్ అని చెప్పి విపరీతంగా ట్రెండ్ చేస్తున్నారు, విపరీతంగా ప్రచారం చేస్తున్నారు. సో ఆ లుక్ ఎలా ఉంది, ఏంటిది, అయితే ఆ లుక్ ఎక్కడ లీక్ అయింది అనేది పూర్తిగా ఈ వీడియోలో మీకు క్లియర్ గా క్లుప్తంగా వివరించడానికి ప్రయత్నిస్తాను గైస్. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. So let's start the video. మన youngrebelstarprabhas గారు ఫ్యాన్స్ ని కలవడానికి, ఇక్కడెక్కడ కాదు ఫ్యాన్స్ అంటే జపాన్ అభిమానులను కలవడానికి అక్కడైతే వెళ్ళడం జరిగింది. సో అక్కడ మన జపాన్ అభిమానులు ఉన్నారు కదా, మన youngrebelstarprabhas గారి జపాన్ అభిమానులు ఫోటోలు వీడియోలు తీసి సోషల్ మీడియా వేదికగా షేర్ చేయడంతో ఇప్పుడు ఆ పిక్స్ ఏదైతే ఉందో విపరీతంగా వైరల్ అవుతున్నాయి. సో మన youngrebelstarprabhas గారు ప్రజెంట్ జపాన్ లో ఉన్నారు. ఇప్పుడు ఆ జపాన్ లో ఆ ఫొటోస్ వీడియోస్ ఏదైతే ఉన్నాయో సోషల్ మీడియాని ఒక ఊపు ఊపుతున్నాయని చెప్పొచ్చు. నిజంగా ఏదైతే ముందు కానీ మన ప్రభాస్ గారి లుక్ ఉందో అబ్బా, నిజంగా వేరే లెవెల్లో ఉన్నారు. నిజంగా చాలా అంటే చాలా కొత్తగా ఉంది లుక్. అండ్ అలాగే మన youngrebelstarprabhas గారు అయితే పూర్తిగా సన్నబడిపోయి వేరే లెవెల్లో కనిపిస్తున్నారు. ఆల్మోస్ట్ the Raja Saab movie look చూసాం కదా, సో ఆ రేంజ్ లో ఉన్నారు నిజంగా. హెయిర్ స్టైల్ కానివ్వండి, గడ్డాలు మీసాలతో వేరే లెవెల్లో కనిపిస్తున్నారు నిజంగా మన youngrebelstarprabhas గారు. ఈ లుక్ ఏ మూవీ కోసం మెయింటైన్ చేస్తున్నారా అయ్యా అని ఆరా తీస్తూ ఉండగా ఈ లుక్ ఇప్పుడు ప్రజెంట్ నడిచే spirit మూవీ కోసమే ఈ లుక్ అని చెప్పి సోషల్ మీడియాలో మన youngrebelstarprabhas గారు అయితే విపరీతంగా వైరల్ చేయడం స్టార్ట్ చేసేసారు. ఆల్రెడీ సోషల్ మీడియా మొత్తం కూడా ఇదే ఒక ఊపు ఊపుతుంది ఇప్పుడు. సో మనం చూస్తున్నాం కదా, ఆల్రెడీ సోషల్ మీడియా ఎక్కడ ఓపెన్ చూసినా, ఎక్కడ ఏం చూసినా సరే ఇప్పుడు ప్రభాస్ గారి లుక్, spirit లుక్ ఇదే అని చెప్పి సోషల్ మీడియా మొత్తం కూడా విపరీతంగా ట్రెండింగ్ అవుతుంది. సో ఏదైతే ఉంది మన ప్రభాస్ గారి లుక్ అయితే నెక్స్ట్ లెవెల్ లో ఉందబ్బా. మొన్న ఎప్పుడో రీసెంట్ గా పోలీస్ డ్రెస్ లో ఉన్న లుక్ ఇదే spirit లుక్ అని చెప్పి ఈ లుక్ లీక్ అయిందని చెప్పి చెప్పడం జరిగింది. ఈ మధ్య కాలంలో ఏఐ జెమిని వచ్చిన తర్వాత అసలు నిజం లుక్ ఏదో, అఫీషియల్ లుక్ ఏదో, లీక్ లుక్ ఏదో మనకు ఏమీ అర్థం కావడం లేదు. సో అది ప్రాబ్లం. సో ఇదైతే మన youngrebelstarprabhas గారి లుక్ అయితే ఇదైతే ఫైనల్. కాకపోతే ఇది ఏ సినిమా లుక్, ఏ మూవీ కోసం ఈ లుక్ లో ఉన్నారనేది మాత్రం క్లారిటీ లేదు మొత్తానికి. So the Raja Saab movie look already మనం చూసాం, ఆల్రెడీ ఆ సినిమా నుంచి సాంగ్స్, ట్రైలర్, టీజర్ అన్ని వచ్చేసాయి. అయితే ఇప్పుడు ఈ లుక్ విషయానికి వస్తే, ఈ లుక్ వచ్చి ఇప్పుడు మన youngrebelstarprabhas గారు the Raja Saab movie తర్వాత చేయబోయే సినిమాలు ఏంటిది, చేస్తున్న సినిమాలు ఏంటిది అయ్యా అంటే, ఒకటి spirit, sandeepreddyvanga డైరెక్షన్ లో, sandeepreddyvanga డైరెక్షన్ లో spirit ఒకటి. అండ్ then ఆ తర్వాత వచ్చి ఇటు హను రాఘవపూడి డైరెక్షన్ లో ఫౌజీ. సో ఇప్పుడు ఈ రెండు సినిమాలు అయితే కంటిన్యూగా షూట్ అయితే జరుపుకుంటున్నాయి.
కంటిన్యూషన్ గా. సో ఈ రెండు సినిమాలో ఏ సినిమా లుక్ అనేది మాత్రం క్లారిటీ లేదు. సో మొత్తానికి లుక్ అయితే సోషల్ మీడియా వేదికగా ఇప్పుడు ఈ లుక్ అయితే విపరీతంగా వైరల్ అవుతుంది. సో చూద్దాం ఏ సినిమా లుక్ అనేది మాత్రం క్లారిటీ లేదు. సో ఫౌజీ లుక్, spirit లుక్, ఏ లుక్ అనేది మాత్రం క్లారిటీ లేదు మొత్తానికి. సో మొత్తానికి spirit లుక్ ఇదే అంటూ సోషల్ మీడియా వేదికగా మన youngrebelstarprabhas గారి అభిమానులు అయితే విపరీతంగా వైరల్, విపరీతంగా ట్రెండింగ్ చేస్తున్నారు. సో ఒక్కసారి చూడకపోతే వెళ్ళి చూసేయండి గైస్. సో ఇది ఓవరాల్ గా ఈ లుక్ మీకు ఎలా అనిపిస్తుంది అండ్ అలాగే ఈ లుక్ ఏ మూవీ కోసం మన youngrebelstarprabhas గారు ట్రై చేశారు అండ్ అలాగే ఈ లుక్ ఏ మూవీకి బాగుంటుందో మీరు కామెంట్ చేయండి గైస్. కంపల్సరీగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.